Medak municipal budget మీటింగ్కు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంక్షేమంపై మున్సిపల్ వైస్ చైర్మన్ మాట్లాడుతూ గత, ప్రస్తుత ప్రభుత్వాలు సంక్షేమం పేరుతో స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశాయని, ప్రస్తుత మున్సిపల్ అభ్యున్నతికి నిధులు కేటాయించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం సంక్షేమం చేయలేదని, కమిషన్ల కోసం మాత్రమే చేసిందన్నారు. ఇందుకు కౌన్సిలర్ ఆంజనేయులు స్పందిస్తూ ఇక్కడ జరిగేది మున్సిపల్ బడ్జెట్ సాగుతుందా, రాష్ట్ర బడ్జెట్ సాగుతుందా అనడంతో ఒక్కసారిగా వాగ్వాదం చోటు చేసుకుంది. డబ్బులకు అమ్ముడుపోయిన నువ్వా ప్రశ్నించేది అని కౌన్సిలర్ పై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆగ్రహించిన కౌన్సిలర్ ఇది రాజకీయ వేదికపై మాట్లాడాలి కానీ ఇక్కడ కాదని చెప్పడంపై ఎమ్మెల్యే సైతం ఆగ్రహంతో మాట్లాడారు.
ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటారు అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా?
ఏం అనుకునేది
అంటే మీ- మీ ఇష్టం ఉన్న పైసలకి ఏ ఏ పార్టీ అంటే ఆ పార్టీ పోతే నువ్వు నన్ను అంటావా? నువ్వు నన్ను అంటావా?
రోడ్డు అది మీ- మీరు కూడా మేనేజ్ చేసుకోవాలి.
ఒక ప్ర- అరే ఒక ప్రభుత్వంకి, ఒక రూలింగ్ పార్టీకి, ఒక రూలింగ్ ఎన్ని పార్టీలు మాట్లాడు?
మీరు ఎన్ని పార్టీలు మారారు, మీరు ఎన్ని పార్టీలు మారారో చూసుకోవాలి. ఆ మళ్ళా పార్టీల గురించి గురించి కాదు.
మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మా స్వార్థం కోసం మారలే. మా ఇన్ని రోజులు మాట్లాడి ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి అవి? ఇన్ని రోజులు మాట్లాడి ఇప్పుడు ఇన్ని రోజులు గుర్తురాని ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి? ఇన్ని రోజులు అదే పార్టీలు ఉన్నారు కదా, అదే గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు గుర్తురాని ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది? ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది అని చెప్పి నేను అంటే మీ మీ భారం అంతా నా మీద వేస్తారా? మీ భారం అంతా నా మీద వేసి మీరు తప్పించుకుంటారా? అంటే ప్రజల ముందు మీరు మంచి వాళ్ళు అయితే మేము చెడ్డోళ్ళు కావాలా? దీన్ని సహించేది లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రతిసారి ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ అంటారు కానీ పనులు అవుతున్నాయి ఏమన్నా? పనులు అవుతున్నాయి? ఆఖరి కుక్కలు కుక్కలు ఎట్లా పడితే అట్లా ఎట్లా పడితే అట్లా మొత్తం నాశనం పట్టిస్తుంది. అంటే చిన్నపిల్లలకి ఏమైనా అయితే ఎవరికి బాధ్యత? నేను మెదక్ ప్రజల కోసం పనిచేస్తలేనా? మెదక్ ప్రజల కోసమే కదా పనిచేసేది. అంటే నేను పని చేస్తుంటే పుల్ల పెట్టాలా? మైనంపల్లి రోహిత్కి మంచి పేరు వస్తే మేము సహించము. మంచి పేరు వస్తుంది కదా, ఇవాళ ఏదో లొల్లి చేయాలా, ఆగం పట్టేలా మీటింగ్లో మళ్ళీ కాంట్రవర్సీ చేయాలా. ఇట్లాంటి కాంట్రవర్సీలు ఎన్నైనా అయ్యలు కాదు, ఇలా అయ్యలు తాతలు దిగొచ్చినా మేము భయపడుతున్నాం కాదు అని తెలియజేసుకుంటా ఉన్నా. వాళ్ళ విధంగానే మేము ప్రవర్తిస్తే ఏమైతుంది? ఏమైతుంది? మా కార్యకర్తలు ఊస్తే కొట్టుకపోతారు. ఊస్తే అర్థమైంది కదా, ఊస్తే కొట్టుకపోతారు. నేను మాట్లాడే అవసరం లేదు. అంటే ఇలా కౌన్సిల్ మీటింగ్ ఎమ్మెల్యే గారు వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తే లొల్లి పెట్టాలా, ఆగం చేయాలా, బద్నాం చేయాలా. ఈ ఈ ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. మెదక్ ప్రజలారా, మీరు గమనించండి, గుర్తించండి. ఇట్లాంటి కొంతమంది వల్ల నేను నేను ఎప్పుడు కూడా ప్రతి స్పీచ్ లో చెప్తుంటా, మన మధ్యలో కూడా దొంగలు లంగలు ఉంటారు, దొంగలు లంగలు ఉంటారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ జేబులు నింపుకొని కోసం, వాళ్ళ పైసల కోసం వీళ్ళు పార్టీలు మారి మనకు అగేన్స్ట్ మాట్లాడతారు, మన అభివృద్ధిని అడ్డుకుంటారు అని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇది దానికి ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి నా గురించి మాట్లాడే నైతిక హక్కు ఏందండి ఇది? నా గురించి మాట్లాడే హక్కు ఉన్నది ఆయనకి? ఆ ఈ పది లక్షలు అడిగితే ఇయ్యనందుకు పార్టీ మారిన వాళ్ళు ఇవాళ నా గురించి మాట్లాడతారా? మేము ఎప్పుడు కూడా మా సొంత పైసలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసిన.
నా జేబులోకి వెళ్ళి పైసలు పైసలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినాం తప్ప ఎవరు పైసలు దోచుకోలే. ఇలా దోచుకున్న వాళ్ళు, పైసలు తీసుకున్న వాళ్ళు వీళ్ళే మాట్లాడుతున్నప్పుడు నేనెందుకు మాట్లాడుతండి? నేనెందుకు మాట్లాడుతండి? మెదక్ ప్రజల కోసం కొట్లాడేటోళ్ళము, మెదక్ ప్రజల అభివృద్ధి కోసం పనిచేసేటోళ్ళము. మేమెందుకు మాట్లాడొద్దు? ఇవాళ మాట్లాడే అర్హత ఉన్నోళ్ళం మేము. అర్హత లేనోడే పనికిరానే మాట్లాడుతుంటే అర్హత ఉన్నోడిని నేను ఇంకెన్నో మాట్లాడగలుగుతా. నేను ఒక డాక్టర్ని, ఒక చదువుకున్నోడిని కాబట్టే ఇవాళ ఏమంటలేను. వాళ్ళు మాట్లాడే భాషలో నేను మాట్లాడతలేను. నాకు మాట్లాడరాక కాదు, నాకు చేతలు చేయరాక కాదు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం దగ్గరికి కూడా రానియద్దు, మన మెదక్ నుంచి తరిమి తరిమి కొట్టాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. వీళ్ళు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారండి అంటే ఇలా స్వార్థానికి ఏది పడితే మాట్లాడతారా? ఎప్పుడు పడితే ఏది పడితే మాట్లాడితే మేము ఊరుకోవాలా? నేను ఊరుకునేటువంటి కాదు. ప్రజల బలంతో గెలిచిన వాళ్ళం, ప్రజలు ఎన్నుకుంటే గెలిచిన వాళ్ళం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.